ఇండస్ట్రీ క్లోజ్ అయితే ఆ ఉపాధి ఉండేటువంటి వ్యక్తులకి అక్కడ మొత్తం ఒక కంపెనీ ఇండస్ట్రీ క్లోజ్ అయిందంటే దానిపైన డైరెక్ట్గా ఆధారపడిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతరత్ర వాళ్ళు, దాన్ని ఏమైనా ఏ రోజైనా ఆ ఉపాధి కోల్పోయినటువంటి వారిని మీ గత 5 ఏళ్ల ప్రభుత్వంలో అడ్రస్ చేశారా? ఒక ఇండస్ట్రీ మూతపడిన తర్వాత ఇన్ని అంశాలు అక్కడ ఉంటే ఇంకా నష్టపరిహారం విషయంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. కేవలం పార్షియల్గా ఇచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా ఎవరైతే హాస్పిటలైజ్ అయ్యారో లేకపోతే ఇతరత్ర వైద్యం తీసుకున్నవారో చాలా కొన్ని ప్రాంతాలు ఇగ్నోర్ కాబట్టి కేవలం కొన్ని ప్రాంతాలనే పరిగణలోకి తీసుకున్నారు. బాధితులైతే చుట్టూ ఉండేటువంటి అనేక ప్రాంతాలు ఉన్నాయని అనేక రిప్రజెంటేషన్స్ అప్పుడు వచ్చినప్పటికీ కూడా ఇండస్ట్రీ ఇచ్చినటువంటి కాంపన్సేషన్ ప్రభుత్వ పరంగా కాదు, ఇండస్ట్రీ ఇచ్చినటువంటి ఏదైతే వాళ్ళు ఫైన్ అనా ఉండి ఏదైతే ఏ రూపంలో ఇచ్చినా వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం. మరి ఇవేవి అడ్రస్ చేయకుండా ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ని చాలా అద్భుతంగా మేము హ్యాండిల్ చేయగలిగాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం హ్యాండిల్ చేయలేదనేటువంటి మాటలు నిన్న ఆయన మాట్లాడటం, దానికి సంబంధించి ఇక్కడే శాసనసభ్యునిగా నేను ఆ రోజు కూడా సంఘటన జరిగిన వెంటనే అప్పుడు ప్రతిపక్షంలో ఉండేటువంటి శాసనసభ్యునిగా మా కర్తవ్యాన్ని కానీ మా బాధ్యతని కానీ ఆ రోజు వెంటనే అటెండ్ అవ్వటం జరిగింది. గవర్నమెంట్ దృష్టికి కూడా అప్పుడు ఉండేటువంటి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆ దరిమిలా జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా చూస్తున్నాం మనం ఇక్కడ స్థానికంగా, మీరు అందరికీ కూడా తెలుసు. ఇండస్ట్రీ క్లోజ్ అయింది, ఇష్యూ రిజాల్వ్ కాలేదు, హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ పొల్యూటెడ్ మెజర్స్కి సంబంధించినటువంటి అంశాలు మొన్నే అసెంబ్లీలో కూడా నేను లేవనెత్తాను. ఎంతవరకు గ్రౌండ్ లెవెల్ కానీ లేకపోతే ఇతరత్ర ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి, ఫ్యూచర్లో ఏ రకమైనటువంటి ఇండస్ట్రీ అక్కడ వస్తే అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఇలాంటి సజెషన్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఒకటి ఇండస్ట్రియల్ సెక్టార్లో మన కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పటికి అటు పూర్వపు పారిశ్రామిక మేడం, అటు ఆయిల్ సెక్టార్ రిఫైనరీస్ ఉన్నాయి, ఫార్మ్ ఫెర్టిలైజర్ యూనిట్ ఉంది, కోరమండల్ ఫెర్టిలైజర్ యూనిట్ ఉంది. వీటన్నిటి నుంచి కూడా ఒక జింక్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఉండేది, అది ఆల్రెడీ క్లోజ్ అయిపోయి ఉంది. దీని కారణం కేవలం పొల్యూషన్ కారణంగా క్లోజ్ అయినటువంటి ఇండస్ట్రీస్ రెండు ఉన్నాయి మన నియోజకవర్గంలోనే. మరి అలాంటి సందర్భంలో పొల్యూషన్ అండ్ సేఫ్టీ రెండు ఒక ప్రాధాన్యత అంశంలో తీసుకుని మా ప్రభుత్వం కూడా మొట్టమొదటి నుంచి కూడా రివ్యూస్ జరుగుతూ ఉంటే మానిటర్ చేయడం జరుగుతుంది. దురదృష్టం మన జరిగినటువంటి సంఘటన, కానీ దాన్ని రాజకీయంగా వాడుకోవాలనేటువంటి ప్రయత్నం ఏదైతే నిన్న ఆయన మాటల్లో మేము చూసామో దానికి సంబంధించి నేను కూడా మీకు చెప్పాలని ప్రయత్నం చేశాను. డెఫినెట్గా రాబోయే కాలంలో డెఫినెట్గా ఇండస్ట్రీస్లో జరిగేటువంటి దేన్నైనా సరే సేఫ్టీకి సంబంధించి కానీ పొల్యూషన్కి సంబంధించి కానీ తప్పనిసరిగా దానిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకటన కూడా చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఆయన కూడా పర్సనల్గా విజిట్ చేసి చేయడం, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపై చాలా పర్టికులర్గా ఇంతకుముందు, ఎందుకంటే అనుభవం ఉంది ఆయనకి, ఆ అనుభవంతో డెఫినెట్గా చక్కగా అడ్మినిస్ట్రేట్ చేస్తారు. మేజర్ క్రైసిస్లోనే హుదూద్ లాంటి క్రైసిస్ని కూడా బాగా ఎలా హ్యాండిల్ చేశారో మనందరం చూసాం. ఇమీడియట్గా అటెండ్ అవ్వటం కానీ ఆ రెస్పాన్స్ అనేటువంటిది తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా పబ్లిక్ పక్షాన ఉండటంలో ఏమాత్రం అందులో ఆ నిర్లక్ష్యత కానీ నిర్లిప్తత అనేటువంటిది ఉండదు. డెఫినెట్గా ట్రాన్స్పరెంట్గానే ఏం జరిగినా ఉంటుంది తప్ప మీ ప్రభుత్వంలాగా ఎందుకు కడుతున్నారో ఏం కడుతున్నారో తెలియదు, ఋషికొండలు ఇప్పటికీ తెలియదు. ఇప్పుడేమో ఆ పరదాల చాటున వచ్చినాక ఏం కట్టారనేది ప్రజలకు తెలిసింది. కానీ ఎక్కడా కూడా స్పష్టంగా మీడియా ముందుకు 5 ఏళ్ళు మాట్లాడనటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మీడియా ముందుకు ప్రతిపక్ష హోదా, బహుశా ఇదే కరెక్ట్ ఏమో ఆయనకి సూటబుల్ ఏమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నాకు తెలిసి విశాఖపట్నం అన్నిసార్లు వచ్చి మీ మీడియాకే ఒక్కసారి ఎదురుపడని వ్యక్తి కేవలం అపోజిషన్కి సంబంధించినటువంటి అంశం ఒక అబండాలు వేయడానికి ఒక వేదికగా ప్రెస్ మీట్ అటెండ్ అయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి వీటిని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.